నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక సవతి తల్లి ఘాతుకానికి పాల్పడింది. వివరాల్లోకి వెళితే విలువైన ఆస్తి చేజారిపోతుందనే అక్కసుతో సవతి తల్లి దారుణానికి తెగించింది. ఇద్దరు వ్యక్తుల సహాయంతో కూతురిని హత్య చేసింది. తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. మేడిపల్లి ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి గారు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ జిల్లా బోడుప్పల్ శ్రీలక్ష్మి నగర్కు చెందిన పీనా నాయక్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగి. మొదటి భార్యతో విభేదాలతో విడిపోయారు. వారి కుమారుడు తల్లి వద్ద, కుమార్తె జాటోత్ మహేశ్వరి 26 సంవత్సరాలు తండ్రి వద్ద ఉండేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. 2009లో పీనా నాయక్ లలితను రెండో వివాహం చేసుకున్నారు. ఆమెకు జన్మనిచ్చిన కుమార్తె ఇప్పుడు 10వ తరగతి చదువుతూ ఉంది. బీఎస్సీ నర్సింగ్ చదివిన మహేశ్వరి తనకు పరిచయమున్న యువకుడిని పెళ్లి చేసుకున్న విభేదాల కారణంగా విడాకులు తీసుకుంది. తండ్రి ఆమెకు రెండో పెళ్లి చేయాలని గత ఏడాది నవంబర్లో సంబంధం కుదిర్చారు. బోడుప్పల్లో ఉన్న రెండు ఇళ్లల్లో ఒకటి మహేశ్వరికి పెళ్లి కానుకగా ఇవ్వాలని పీనా నాయక్ గారు నిర్ణయించారు. దీనిపై లలిత భర్తతో గొడవ పడింది. సూర్యాపేట జిల్లా కొమ్మల్ గ్రామానికి చెందిన సిఆర్పిఎఫ్ జవానుగా పనిచేస్తూ ఉన్న తన మరిది బానోత్ రవి సలహాతో మహేశ్వరి హత్యకు పథకం వేసింది. గత ఏడాది డిసెంబర్ 7వ తేదీన పీనా నాయక్ బయటికి వెళ్లిన సమయంలో రవి యాదాద్రి జిల్లా బీబీ నగర్లో గ్యాస్ ఏజెన్సీ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్న అతడి స్నేహితుడు వీరన్నలను తన ఇంటికి రప్పించింది. అప్పటికే బయటికి వెళ్లి మహేశ్వరి తిరిగి ఇంటికి రాగానే ముగ్గురు కలిసి ఆమె మెడకు చున్నీ బిగించి హతమార్చారు. మృతదేహాన్ని గోనె సంచిలో కట్టి వీరన్న కారులో నల్గొండ జిల్లా శౌలిగారం మండలం వంగమర్తి గ్రామ సమీపాన మూసీలో పాతిపెట్టారు. పెళ్లి ఇష్టం లేక మహేశ్వరి మరో యువకుడితో వెళ్లిపోయిందంటూ లలిత భర్తను నమ్మించింది. బిడ్డ కనిపించడం లేదని ఈ నెల 2వ తేదీన ఫిర్యాదు చేశారు. అలాగే టెక్నాలజీ ఆధారాల సహాయంతో ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకొని ప్రశ్నించడంతో వారు నేరాన్ని అంగీకరించారు. మృతదేహాన్ని శుక్రవారం వెలికి తీసి పోస్టుమార్టం చేయించారు. నిందితులు లలిత, రవి, వీరన్నలను రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటి దారుణాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.